Welcome back to my channel. ఈ రెసిపీ అయితే మా అమ్మ మా చిన్నప్పుడు బాగా చేసేదనమాట. అంటే ఎక్కువ ఖాళీ స్థలాలు ఉండేది కదా ఇంటి ముందు, అక్కడ బాగా పెరిగేది ఈ తోటకూర. మస్తు అంటే మస్తు ఉండేదనమాట. ఇట్లా పొడి కూరలా చేసేది. అండ్ ఎన్నిసార్లు చేసినా కూడా మా అమ్మ చేసినట్టయితే వస్తలేదు. దానికి కారణాలు చాలా కావచ్చు. ఒకటి అమ్మ వండినట్టుగా మనం ఎప్పుడు వండలేము. ఇంకోటి అప్పుడు పెరిగినట్టుగా ఇప్పుడు ఏం మొక్కలు అంత స్ట్రాంగ్గా లేవు కదా. అంటే అప్పుడు కొంచెం ఎరువులు వేసి పెంచేటోళ్ళు, ఇప్పుడు అన్ని మందులు మాకులు, భూమి కూడా కలుషితం అయిపోయిందనమాట. మనుషులతో పాటు భూమి కూడా కలుషితం అయిపోతుంది ఇప్పుడు. అప్పట్లో కొంచెం స్ట్రాంగ్ ఉండేది, ఎంతో అంతో సారవంతంగా ఉండేది నేల. ఇప్పుడు అదేం లేదు, నేల కూడా కలుషితం అయిపోయిందనమాట మనుషులతో పాటుగా. అప్పట్లో ఈ ఆకులు కాయలు తినే మంచిగా వందేండ్లు కాకపోయినా కనీసం డెబ్బై ఎనభై ఏండ్ల ముసలోళ్ళైనా ఉండేది. కానీ ఇప్పుడు ఈ బువ్వ మనం తిని కనీసం అరవై ఏండ్లు బతుకుతామో కూడా గ్యారెంటీ లేదనమాట. ఈ అరవై ఏండ్ల జీవితంలో మనకు నచ్చినోని ఒక తీరుగా, నచ్చనోని ఒక తీరుగా, మనసులో ఇంత బయట ఇంత, ఓ ద్వేషాలు వెళ్ళగక్కుతూ ఓ దేవుడా, ఇంకా ఈ అరవై ఏండ్లలో మనం అరవై ఏండ్లు బతుకుతామన్న గ్యారంటీ కూడా లేదనమాట. ఈ క్షణం మాట్లాడిన వ్యక్తి మళ్ళా క్షణానికి ఉంటాడో కూడా లేని గ్యారెంటీ లేని బ్రతుకు ఏదన్నా ఉంది అంటే, గ్యారెంటీ లేని వస్తువు ఏదన్నా భూమి మీద ఉందంటే అది మనిషి జీవితం అనమాట. ఇట్లాంటి గ్యారెంటీ తక్కువ జీవితాలను పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని కేర్లెస్గా చూడడం, కేర్లెస్గా మాట్లాడడం. మళ్ళీ ఈ అరవై ఏళ్ళ జీవితంలో నువ్వు ఏమైనా హ్యాపీగా ఉంటావంటే పెళ్ళాం, పిల్లలు, ఇల్లు, సంసారం, ఎట్లా ఎట్లా ఎలా తీయాలి, ఎట్లా ఫీజులు కట్టాలి, ఇప్పటిదాకా ఏం సంపాదించుకోమైతే, ఏం ఇల్లు కట్టుకోమైతే, ఎట్లల్లా తీసుకొచ్చుకోవాలి, వాళ్ళు అలా ఉంటారు, మనమేమో ఇంకా ఎక్కడ వేసిన గొంగడు అక్కడలానే ఉందని ఏదో ఒక టెన్షన్స్ ఉంటూనే ఉంటాయి. టెన్షన్ లేని మనిషి ఎవరు చెప్పండి? నిండా తిన్న ఆమె మొగనాకలు గుర్తెరగదు అన్నట్టు మనం బాగా సంపాదించుకుంటున్నామా, వెనకేసుకుంటున్నామా, మనకేం పికరాకర్ లేదు కాబట్టి పక్క నుండి కూడా ఏ పికర్ ఉండదు, ఏ టెన్షన్ ఉండదు అనుకోవడం మన వెర్రితనం అనమాట, అవివేకం అనమాట. అండ్ ఇట్లా ఆకుకూర పచ్చగా ఉండాలంటే వండేంత వరకు మూత పెట్టకుండా వండుకుంటే పచ్చగా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.